రామగుండం కార్పొరేషన్ పరిధిలో ప్రతి డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. 46వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో శుక్రవారం 20 లక్షల రూపాయల నిధులతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు కల్వర్టులు, రోడ్డు పనులను ఎమ్మెల్యే భూమి పూజ చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో కార్పొరేషన్ పరిధిలో చాలా డివిజన్లు అభివృద్ధికి నోచుకోలేదని ఆరోపించారు. పకడ్బందీ ప్రణాళికతో కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి పనులు చేపడుతూ నియోజకవర్గాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అందజేస్తామని హామీ ఇచ్చారు. ప్రజల సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజాపాలన తీసుకువస్తామని తెలిపారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా నేరుగా తన దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి తగు కృషి చేస్తానని ప్రకటించారు. కార్పొరేషన్ శాఖ చేపట్టే అభివృద్ధి పనులకు స్థానికులు సహకరించాలని నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు పాతపల్లి ఎల్లయ్య యాదవ్ కోరారు.
పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా 2 కల్వర్ట్లు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది వారం రోజుల్లో పూర్తి చేస్తాం, గతం మాదిరి కాకుండా. అదే మాదిరి ఎక్కడెక్కడైతే ఇంకా మిగిలిన రోడ్లు ఉన్నాయో నగరంలో అన్నీ కూడా విడతల వారీగా పూర్తి చేసే కార్యక్రమానికి ఈరోజు మరి మా నగర ప్రముఖులు, మొదటి వ్యక్తి మేయర్ గారు వారి యొక్క లీడర్షిప్లో అధికారులందరితో కలిసి పూర్తిగా ఈ రామగుండాన్ని పూర్వవైభవం తీసుకురావడానికి డ్రైనేజ్ వ్యవస్థ, యూజీడీ మరి అనేకమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడతాను. త్వరలో ఒక కొత్త మార్పును చూస్తారని చెప్పి మీ ద్వారా అందరికి తెలియజేస్తూ, అందరూ సహకరించండి, ఓపికగా ఉండండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ వద్దకే ప్రజల పాలన వచ్చాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చూస్తారు. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాలి.
మినిస్టర్ గారు శ్రీధర్బాబు సార్ గారు అందరి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు 46వ డివిజన్లో 2 కల్వర్ట్లు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండి ఉన్న 2 కల్వర్ట్లను ఈరోజు నిర్మించడానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతున్నది. ఎమ్మెల్యే గారు రాజశేఖర్ గారు చెప్పిన విధంగా ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఒకటొకటిగా క్లియర్ చేసుకుని వస్తారు. ఆ తర్వాత లక్ష్మీనగర్లో కూడా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ 10 కోట్ల రూపాయల నిధులు కూడా తీసుకొస్తున్నారు. అది కూడా దానికి డిపిఆర్ కూడా తయారైంది. లక్ష్మీనగర్లో కూడా త్వరలోనే లక్ష్మీనగర్ని 10 కోట్ల రూపాయలతోని ఇమ్మీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ చేసేదానికి మొదలవుతుందని ప్రజలకు మేము మనవి చేసుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 46వ డివిజన్లో దాదాపు 4-5 కోట్ల రూపాయల వర్కులు చేయడం జరిగింది ఇవరకే. ఇప్పుడు తప్పకుండా మిగిలిన వర్కులు దాదాపు 2 కోట్ల రూపాయలు ఎస్టిమేట్ వేసి ఉన్నాయి. తప్పకుండా ఇవి కూడా పూర్తి స్థాయిలో వాటిని ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దే విధంగా పనిచేస్తారని మీ అందరికి ఇచ్చినటువంటి హామీలు కూడా పూర్తి స్థాయిలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో భారీ మెజార్టీ తోటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే మీ ఆశలు, మీరు ఆలోచించిన మీ ఆలోచనలు కానీ, మీ ఆశయాలు కానీ, మీ అన్నిటి కూడా మీరు ఏదైతే కోరుకున్నారో, ఏ పాలన అయితే కోరుకున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో అవన్నీ కూడా చేసి తీరుతాం. దోపిడీ దరిదాపు లేకుండా తుదముట్టించే విధంగా మా ఎమ్మెల్యే గారు మేమంతా కలిసి కూడా ఒక టీం వర్క్ చేసి ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలో నంబర్ 1 అభివృద్ధి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
డివిజన్ కార్పొరేటర్ పాతపల్లి లక్ష్మీ ఎల్లయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో corporation commissioner Nageshwar, Congress party floor leader Mahankal Swamy, corporation అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.